పాటంశెట్టి సూర్యచంద్ర జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని జగ్గంపేట నియోజకవర్గంలో పుష్కర ఆయకట్టు రైతాంగ పరిస్థితి ఈరోజు ఏ రకంగా ఉందంటే ఏరు దాటేదాకా దాటేదాకాడమల్లన్నా ఏరు దాటేక బోడి అన్న చందంగా ఉంది గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల్ నెహ్రూ గారు ఎన్నికలకు ముందు ఓటేసి గెలిపించండి పుష్కరకి నీరిస్తాను పైప్ లైన్ మారుస్తాను మోటార్లు రిపేర్ చేస్తాను యాబై రెండు కోట్ల రూపాయలు నిధులు తెచ్చి మీకు వెంటనే గెలిచిన వెంటనే నీరిస్తానని చెప్పేసి ఎన్నికల ముందు వాగ్దానాలతో బోధన కొట్టేస్తారు గెలిచారు ఇదే తాలూరు పంప్ హౌస్ దగ్గర పద్నాలుగు నెలల క్రితం గెలిచిన పదిహేను రోజుల్లోనే మీటింగ్ ఏర్పాటు చేసి మరి గెలిపించారు మీరు అందరూ అత్యధిక మెజార్టీతో యాభై మూడు వేల ఓట్ల మెజార్కితో కానీ నేను ఇప్పుడు నీరు ఇవ్వలేను మరి రిపేర్ చేయడానికి పైప్ లైన్ మార్చడానికి సమయం పడది రైతు సోదరులరా ఈ ఒక్క పంటకి విరామం ఇవ్వండి వచ్చే పంటకి నూటికి నూరు శాతం మీకు సాగునీరు మిమ్మల్ని అందరినీ ఆదుకుంటానని ఇదే పంప్ హౌస్ దగ్గర జ్యోతుల్ నెహ్రూ గారు రైతన్నులందరూ కూడా వాగ్దానం చేసి మీడియా సోదరులందరి సమక్షంలో కూడా తెలియజేయడం జరిగింది నేటికి పద్నాలుగు నెలలయ్యింది పద్నాలుగు నెలల నుంచి మరి మీరు చేసింది ఏంటంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం కాపడం అప్లికేషన్ ఇవ్వడంతోనే సరిపెట్టుకోవడం జరిగింది జ్యోతుల నెహ్రూ గారు గత నెల పదిహేను రోజుల క్రితం మరి పురుషోత్తపట్నం దగ్గర గౌరవ మంత్రి నిమ్మల రామనాయుడు గారు ఎమ్మెల్యేలు మీరు అందరూ కలిపి అక్కడ స్విచ్ ఆన్ చేసి లక్ష ఎనభై వేల ఎకరాలకి సాగునీరు ఇస్తా ఉన్నాం రైతు ప్రభుత్వం రైతు శ్రేయస్థ కూటమి ప్రభుత్వం లక్ష్యమని అక్కడ స్విచ్ ఆన్ చేయడం జరిగింది లక్ష ఎనభై వేల ఎకరాలకు పుస్తకం నీరు ఇస్తామని చెప్పి స్విచ్ ఆన్ చేసిన పెద్ద మనుషులు మీరందరూ జగ్గంబే నియోజకవర్గంలో ఉన్న నలభై రెండు వేల ఎకరాలకి నీరు ఇవ్వట్లేదని చెప్పి ఆ రోజు మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా మీరు గొప్పల కోసం స్విచ్ ఆన్ చేసి లక్ష ఎనభై వేల ఎకరాలు నీరు ఇస్తా ఉన్నారు మీ మోసపూరితమైనటువంటి మాడి మాటలు నమ్మి రైతులందరూ కూడా మా నెహ్రూ గారు నీరు ఇస్తారని చెప్పేసి ఆకుమలు వేసుకున్నారు మరి పెట్టుబడులు పెట్టారు కొన్ని చోట్ల ఊరుకులు చేస్తా ఉన్నారు మరి వర్షాలు రాక ఎండలకి మరి ఆకుమల్ ఎండిపోయిన పరిస్థితి ఈ రోజు దిక్కుదాసిన పరిస్థితి పుష్కర ఎత్తిపోతల పథకం మీద ఆధారపడి ఉంది భూమి అంతా గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది కూటమి ప్రభుత్వంలో న్యాయం చేయండి అని చెప్పేసి గతంలో కూడా మేము ఎన్నో లేఖలు రాయడం జరిగింది స్పందన లేదు అదే రకంగా రెండు నెలల క్రితం పుష్కర మీరు ఇస్తున్నారా లేదా ఇస్తుంటే ఇస్తున్నామని చెప్పండి ఇవ్వకపోతే ప్రత్యామ్నాయం చూపించండి రైతులకి ఇస్తున్నారా లేదా క్లారిటీ ఇవ్వండి అని పీజీఆర్ఎస్ లో అప్లికేషన్ పెట్టడం జరిగింది రైతులందరికీ మీరు మీటింగ్ పెట్టి గ్రామ సభలు మేము నీరు ఇవ్వలేకపోతున్నాం ప్రత్యామ్నాయ పంటలు ఏర్పాటు చేసుకోండి మరి నీరు ఇవ్వని పరిస్థితుల్లో మరి పెట్టుబడి పెట్టి నష్టపోకూడదని చెప్పాల్సిన బాధ్యత మరి బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్యే గారి మీద ఉంది ఆ పని చేయలేదు మీరు చేసింది ఏంటంటే ఇదిగో వచ్చేస్తుంది గ్రాంట్ అదిగో వచ్చేస్తుంది చెప్పేసి రైతులు నమ్మబలికి మోసం చేయడం జరిగింది మీరు చేసింది చాలా పొరపాటు గ్రాంట్ తేలేకపోతే మీరు మీటింగ్ పెట్టి రైతులు మీటింగ్ పెట్టి రైతున్నీ కూడా క్షమాపణ చెప్పి నేను నిధులు తేలేకపోయాను కాబట్టి మీరందరూ కూడా ప్రత్యామ్నాయ పంటలు ఏర్పాటు చేసుకోండి అని చెప్పేసి రైతులు మీరు వేడుకోవాల్సిన బాధ్యత శాసనసభ్యుడి జ్యోతుల నెహ్రూ మీద ఉంది ఆ పని చేయలేదు నిమ్మక ఉన్నారు ఈ రోజు నియోజకవర్గంలో రైతులందరూ కూడా అలో రామచంద్ర అంటూ బాధపడతా ఉన్నారు పెట్టుబడులు పెట్టేసి మరి మూడు లూట్ చేశారు ఆకుమల్లు వేస్తారు ఇవాళ ఆకాశం వైపు చూస్తా ఉన్నారు మా నెహ్రూ గారు నీరు ఇస్తారని చెప్పేసి నమ్మేరు మిమ్మల్ని ఇవాళ రైతన్నలందరినీ కూడా జ్యోతుర్ నెహ్రూ గారు నట్టాడు ముంచారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మరి ఎప్పటికైనా సరే మీకు రైతుల మీద ప్రేమ ఉంటే తక్షణం రెండు కోట్ల రూపాయలు నిధులు తీసుకురండి మూడు పైప్ ఉన్నాయి మనకు ఐదు వాటలతో మూడు పైప్ లైన్లు రిపేర్ చేసుకుని మనం ఇక్కడ సంబంధించిన మెటీరియల్ అంతా కూడా అహంగా మనం పెట్టుకోవడం వల్ల ఎప్పుడు రిపేర్ వస్తే అప్పుడు తక్షణం చేయించుకునే పరిస్థితి వస్తుంది ఈ సంవత్సరం గట్టి ఎందుకంటే గతంలో చిన్న చిన్న పొరపాట్లు జరిగి రిపేర్ వస్తే ఇక్కడ ఈ ఆపరేటర్ ఏఈకి చెప్పడం ఏఈ చెప్పడం ఈ దగ్గర నుంచి ఎస్సీకి వెళ్ళడం ఎస్సీ నుంచి ఈఎన్సీకి వెళ్ళడం ఐదు లక్షలైనా పది లక్షలైనా పై నుంచి ఎప్పుడో వచ్చేటప్పటికి పది రోజులు నెల రోజులు పట్టేది అప్పటిలాగా రైతులు పంటలు పాడయ్యాయి మేం కోరుకునేది ఏంటంటే నిధులు ముందస్తుగానే మనం శాంక్షన్ చేయించుకుని ఇక్కడ తక్షణం రిపేర్ చేయించి అదనంగా మెటీరియల్ దగ్గర పెడితే తప్పనిసరిగా ఈ సంవత్సరం ముప్పై రెండు వేల ఎకరాలు కూడా మన జగ్గంపేట నియోజకవర్గంలో పంట పండుద్ది రైతన్నలందరూ కూడా మా నెహ్రూ గారు మంచి చేశారని చెప్పేసి మీకు వర్షం కురిపిస్తారని చెప్పి నెహ్రూ గారికి తెలియజేస్తా మీరు అశ్రద్ధ చేసినట్లయితే రైతులు ఎంత మిమ్మల్ని మారంగా గెలిపించారో అదే రకంగా రైతులందరూ కూడా అదే రకంగా చిత్కరించుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం దయచేసి ఇప్పటికైనా మీరు స్పందించండి రైతులకు మేలు చేయకపోతే రైతులకు తోడుగా అండగా నిలబడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం మీరు గత పద్నాలుగు నెలల క్రితం పెట్టిన మీటింగు పేపర్ క్లిప్పింగ్స్ గత పాలకులు తాళూరు లిఫ్ట్ ను వదిలేశారు మీరు పెట్టిన మీటింగ్ గెలిచిన వెంటనే మరి మీరేం చేశారు ఎమ్మెల్యే గారు మీరు ఇప్పుడు ఏం చేశారు వదిలేశారా మీరు ఇస్తున్నారా మరి అదే రకంగా చూడండి ఇక్కడ పొలాలు ఎండిపోతున్నా పట్టదా జ్యోతులు నెహ్రూ గారు పొలాలు ఎండిపోతున్నా పట్టదా అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు రైతుల గురించి ఎక్కడలేని ప్రేమ చూపించేశారు ఈ రోజు అధికారంలో ఉన్నారు అక్కడ నార్మల్ ఎండిపోతా ఉన్నాయి రండి చూద్దాం ఎమ్మెల్యే గారు రారు ఎన్నిపోయిన నార్మల్ దగ్గర రారు ప్రతి ఊరు మళ్ళీ సుపరిపాలన మీటింగ్లు పెడతా ఉన్నారు ఇదా సుపరిపాలన రైతానాలకు సాగునీరు ఇవ్వకపోవడం ఆ సుపరిపాలన మంచి ప్రభుత్వం ఇది రైతానాలకు సాగునీరు ఇవ్వకపోవడం మరి పల్లి పండుగ రైతానులకు సాగునీరు ఇవ్వకపోవడం ఆయన గోకవరం మండలంలో ఇరవై ఐదు రోజుల నుంచి కార్మికులు మరి ధర్నా చేస్తా ఉన్నారు అదే రకంగా ఇరవై గ్రామాలు నీరు లేక ఇబ్బంది పడతా ఉన్నారు ఇదా సుపరిపాలన మీరు సుపరిపాలన చేసుకోవడానికి అర్హత లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా జగన్బేర్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం సాగునీరు వెంటనే సాగునీరు వెంటనే రైతన్నులకు సాగునీరు వెంటనే పుష్కర ఎత్తుపాతుల పథకం రిపేర్లు వెంటనే